కష్టాల్లో ఉన్న ఉల్లి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడం కోసమే ఉల్లి పండించిన ప్రతి రైతుకు హెక్టార్కు 50,000 రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం పట్ల ఉల్లి రైతులు ఆనందంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వమని ఆయన కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రికార్డు మద్దతు ప్రకటించిన చంద్రన్నకు రైతులు జేజేలు పలుకుతున్నారని ఆయన తెలిపారు. జగన్ పాలనలో ఉల్లి ధర 2 రూపాయలకు పడిపోయినా ఈ స్థాయిలో మద్దతు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. రైతు బాంధవుడు చంద్రన్న, రైతు ద్రోహి జగన్ రెడ్డి అని ఆయన విమర్శించారు. ఉల్లి పంట పండించిన ప్రతి రైతుకు హెక్టారుకు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించిన చంద్రన్న ప్రభుత్వమని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక రికార్డు సాయంగా ఉందని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వంపై 100 కోట్ల రూపాయలకు పైగా భారం పడిన రైతుల సంక్షేమం కోసం వెనకడుగు వేయకూడదని సీఎం చంద్రన్న స్పష్టం చేశారని ఆయన తెలిపారు. కర్నూలు ఖరీఫ్ సీజన్లో 45,278 ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేశారని, ఈ ఆర్థిక సాయం ద్వారా 24,218 మంది రైతులు రాయలసీమలో లబ్ధి పొందనున్నారని ఆయన తెలిపారు. ఉల్లి రైతుల పట్ల జగన్ రెడ్డి నిర్లక్ష్యం చేయడం ద్వారా ఎన్నో వ్యవహరించారని, జగన్ రెడ్డి పాలనలో ఉల్లి ధరలు ఒక్కసారిగా కిలోకు 2 రూపాయల నుండి 4 రూపాయల వరకు పడిపోయి రైతులు రోడ్డెక్కిన సందర్భాలు ఎన్నో వచ్చాయని, ఎన్నికల సమయంలో 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానంటూ బీరాలు పలికాడే గాని రైతులను ఆదుకోవడంలో జగన్ రెడ్డి పూర్తిగా వైఫల్యం చెందాడని, వీసమంతా కూడా చేయలేకపోయాడని ఆయన విమర్శించారు. కేవలం 250 మంది రైతుల నుండి 75 లక్షల రూపాయలతో కొంత ఉల్లిని కొనుగోలు చేసి రైతులను పూర్తిగా నిరాశపరచాడని ఆయన విమర్శించారు.